విద్యుత్ ఉద్యోగుల ఐక్యత.
పత్రికా మిత్రులు, ఇవి ఏమి కొత్త కావు. పెండింగ్లో డిఏలు చెల్లించాల్సిన బాధ్యత గవర్నమెంట్కి ఉంది, అవి చెల్లించమని మేము కోరుతున్నాం. అలాగే 3 సంవత్సరాలు చేసిన వాళ్ళకి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా రెగ్యులర్ చేయాలి, అది చేయట్లేదు. అది కోరుతున్నాం. సో ఇంకా దారుణమైన విషయం ఏంటంటే, సుప్రీంకోర్టు, దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని ఉత్తర్వులు ఇచ్చినా సరే అది యాజమాన్యాలు అమలుపరచకపోవడం, దానిలో సాలీసాలని జీతాలు తీసుకొని ప్రజలు సేవిస్తున్న ప్రమాణాలుగా ఎంతో నిరంతరం కష్టపడి మేము సేవ చేస్తున్నాం. ఇంటికి వచ్చినప్పుడు ఇంటికి వెళ్తాము, శ్రమంగా ఇంటికి వెళ్తాము లేనటువంటి ఉద్యోగులను మేము చేస్తున్నాం. మాలాంటి ఉద్యోగులకి దయచేసి యాజమాన్యాలు, ప్రభుత్వాలు గుర్తించి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, రెగ్యులర్ చేయాలి పొరుగు సేవల సిబ్బందిని. అలాగే పెండింగ్లో ఉన్న డిఏలను మంజూరు చేయాలి. మాకు మా తిరుగుళ్ళకి అపరిమితమైనటువంటి నగరరహితటువంటి మెడికల్ పాలసీ ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఎనర్జీ అసిస్టెంట్లకు, మేము ఎనర్జీ అసిస్టెంట్ ఉన్నప్పుడు వాళ్ళకి ఏఎల్ఎం పదోన్నతి కల్పించాలి. కానీ ఎనర్జీ అసిస్టెంట్గా ఏఎల్ఎంగా ఖాళీగా ఉన్నా సరే ఎనర్జీ అసిస్టెంట్గా ఏఎల్ఎంగా పదోన్నతి కల్పించట్లేదు. అవి కూడా వెంటనే కల్పించాలని. రెండోది ఏంటంటే, పబ్లిక్ జనాలు పెరిగారు, పాత జనాలు రిటైర్మెంట్ అయ్యారు, ఆ ఖాళీ పోస్టులు ఖాళీగా ఉండిపోతున్నాయి. దానివల్ల పని భారము ఒకళ్ళు చేయాల్సింది 8 మంది 10 మంది చేస్తున్నాం. 8 మంది 10 మంది చేసే పనిని ఒక్కలే చేస్తున్నాం. ఆ అదనపు పోస్టులు మంజూరు చేయమని కోరుతున్నాం. ఇందులో మేము తప్పుగా చేసింది ఏమీ లేదు. శాంతియుతంగా, చాలా సామరస్యంగా చాలా మార్లు విద్యుత్ యాజమాన్యాలకి లిఖితపూర్వకంగా కలవడం జరిగింది. చేస్తామంటున్నారు తప్పితే మళ్ళీ అయిపోయిన తర్వాత, మా ఉద్యమాలు వెనక్కి వచ్చేసిన తర్వాత మళ్ళీ దాన్ని యథావిధిగా కాలయాపన చేస్తున్నారు. దయచేసి ఇక్కడి నుంచి అయినా మా గోడు పట్టించుకొని మాకు న్యాయం చేయాలని విద్యుత్ జేఏసీ తరపున, అల్లూరి సీతారామరాజు జిల్లా, పాడేరు జిల్లా జేఏసీ తరపున మేమందరం విన్నవించుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఖాళీ పోస్టులను! ఖాళీ పోస్టులను!
చేయాలి, అమలు చేయాలి.
EPF to GPF, EPF to GPF, EPF to GPF, EPF to GPF. పొరుగు సేవల సిబ్బందిని వెంటనే, పొరుగు సేవల సిబ్బందిని వెంటనే, పొరుగు సేవల సిబ్బందిని వెంటనే, పొరుగు సేవల సిబ్బందిని వెంటనే.